పాము కక్ష పెట్టుకుని ఏనుగు యొక్క తొండంలోకి దూరిపోతే అది ఆ తొండం పైకెత్తి ఘీంకరిస్తూ సువర్ణముఖరి నదంతా కూడా తిరిగింది. తిరిగి బండలకేసి కొట్టుకుని ఆ పాము బయటికి రాక లోపల కాట్లు వేస్తుంటే విషం ఎక్కి ఇక నేను ఎలాగో చనిపోతానని దాని చిట్ట చివరి కోరిక ఏమిటంటే, ఇక నేను ఎలాగో చచ్చిపోతాను, బతకను, కానీ ఆ శివలింగాన్ని చూస్తూ చచ్చిపోవాలని వచ్చింది. శివుని ముందు తొండం ఎత్తి ఘీంకరించి దాని ఆఖరి బాధ ఏమిటంటే, శివాని నీకు నీకు అభిషేకం చెయ్యలేదు, అయిపోతోంది, నా ప్రాణములు వెళ్ళిపోతున్నాయి, నేను పడిపోతున్నానంటూ పడిపోయింది. అది కొట్టుకున్నందుకు పాము చచ్చిపోయింది, ఏనుగు చచ్చిపోయింది. చచ్చిపోయే ముందు కక్షలతో చచ్చిపోయినా వాటి బాధంతా ఏమిటంటే ఇక శివార్చన చెయ్యలేము, శివార్చన చెయ్యలేమని ఏడుస్తూ చచ్చిపోయినందుకు అవి ఏవన్న విషయం ఆయన చూడలేదు. నేను పుచ్చుకున్నానని రేపు నమ్మరేమోనని అవి కనపడేటట్టుగా శివలింగంలోకి తీసుకున్నాడు. అది శివతత్వం, అంత గొప్ప శివతత్వం. శివతత్వాన్ని అర్థం చేసుకోవడం ఎవరికి సాధ్యం?